హాయ్ అండి అందరికీ. ఎంతో హెల్దీ అయిన చుక్కూర చుక్కకూర పప్పు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. పిల్లలు ఆకుకూర అంటే అంతగా ఇష్టపడరు కదండి. ఇలా చేయండి, ఎప్పుడూ చుక్కకూర పప్పు వద్దు అని అన్నే అనరనమాట ఆకుకూరలు. చుక్కకూర పప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈజీగా చూద్దాం. కందిపప్పునైతే ఒక త్రీ టైమ్స్ నేను కడిగి పెట్టుకున్నాను అనమాట. కుక్కర్లోనే కడుక్కొని కుక్కర్లో వేసుకున్నాను. అందులోకి టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత మనం చుక్కకూరని ఇలా చిన్న చిన్న ఆకులుగా కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకోవచ్చు, ఒలుచుకోవచ్చు అండి. కుక్కర్లో పెడితే ఇంకా మెత్తగా కుక్ అవుతుంది కాబట్టి మనం నేనైతే ఒలిసాను అనమాట. మీకు కట్ చేసుకునే కట్ చేసుకోవాలంటే కట్ చేసుకోవచ్చు కూడా. ఇలా లేత కూర తీసుకొచ్చుకోండి, ఎందుకంటే కొన్ని ముదిరి కూడా ఉంటాయి. అవి పప్పు ఉడికిన తర్వాత పీసులు నారల్లాగా వస్తాయన్నమాట. ఇంకా ప అన్నం పప్పులు కలుపుకున్నప్పుడు అంత టేస్ట్ ఉండదు. అట్లా వస్తూ ఉంటే ఎంత ఒలుచుకున్నా కానీ నార మొత్తం పీసులు పీసులుగానే ఉంటుంది. అందుకని చూసి లేత కూర తీసుకొచ్చుకోండి. ఆకుకూరనంతటినీ కూడా ఇసుక అనేది లేకుండా ఇలా కడుక్కొని మొత్తం నీట్గా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ ఇలా కుక్కర్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తగినన్ని వాటర్ అనేది వేసుకోవాలన్నమాట మనం ఉడకటానికి. వాటర్ వేసుకొని ఇప్పుడు కుక్కర్ స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న త ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాం కుక్కరు. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక గిన్నె పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట పోపు కోసము. చూడండి, పప్పులోకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి. వేసుకున్న తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా అన్నీ వేసుకోవాలన్నమాట. మినపప్పు ఇవి బాగా చిటపటలాడాలండి. తాలింపుకి ఎప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాతే ఏమైనా కరివేపాకు కానీ ఉల్లిపాయలు కానీ వేసుకోవాలి. ఎందుకంటే ఆవాలు పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటాయన్నమాట, అంత టేస్ట్ ఉండదు. ఇలా బాగా చిటపటలాడిన తర్వాత వేసుకుంటే ఆ ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తుందన్నమాట. అందుకని నేను ఎప్పుడు ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిశనగపప్పు ఇవన్నీ కూడా కలర్ వచ్చేంతవరకు ఉంచుకోవాలి. అప్పుడే పోపు అనేది బాగా స్మెల్ వస్తుంది. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి వేగేంత వరకు. ఇప్పుడు వచ్చేసి కుక్కర్ మూత తీసుకొని మనం పప్పును ఉడికించుకున్నాం కదా, చుక్కకూర పప్పు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఇలా కొద్దిగా సాల్టు, కొంచెం పసుపు ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి కొంచెం కారం చూసి వేసుకోవాలి. అన్నీ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం అనుకో కారానికి సరిపడా అంత టేస్ట్ ఉండదండి. అందుకని కొంచెం ఇలా మసాలా కారం కూడా వేసుకుంటే రెండు పచ్చిమిరపకాయలు కొంచెం మసాలా కారం వేసుకుంటే పప్పు అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత కారం ఇలా మెత్తగా మెదుపుకోవాలన్నమాట. పప్పు గుత్తి ఏం అవసరం లేదండి, ఫైవ్ విజిల్స్ వచ్చినాయి కాబట్టి ఇలా గెంటితో ఇలా అనుకుంటే అదే మెత్తగా అయిపోతుంది. మన పోపు కూడా వేగిపోయింది. ఈ ఎనుపుకున్న పప్పునంతటిని కూడా ఈ పోపులో వేసుకోవాలి. చూడండి, మన పప్పు అయితే గుమగుమలాడే చుక్కకూర పప్పు అయితే రెడీ అయిపోయిందనమాట. ఎంతో హెల్దీ కదండి చుక్కకూర పప్పు అనేది, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ. మీరు ఈ పప్పు అయితే సూపర్గా ఉందండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కంపల్సరీ కామెంట్ చేయండి అండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.